బాల్య వివాహాలు సమాజ అభివృద్ధికి అడ్డంకిగా మారుతున్నాయని, బాల్య వివాహాలకు అరికట్టేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా ముందుకు రావాలని సిడిపిఓ స్వరూప్ పేర్కొన్నారు. చేగుంట ఎంపీడీఓ కార్యాలయంలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బాల్య వివాహాలపై అవగాహన సదస్సును మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా సిడిపిఓ మాట్లాడుతూ చిన్న వయసులో పెళ్లి చేయటం వల్ల ఆరోగ్య సమస్యలు, చదువుకు దూరం అవడం, కుటుంబంలో సమస్యలు ఎదురవుతాయన్నారు. ప్రతి గ్రామంలో ప్రజాప్రతినిధులు, మహిళా సంఘాలు, అంగన్వాడీ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలన్నారు. M R O Sivaprasad, M P D O Chinnareddy, S C Chaitanya Kumar Reddy, M P O Prashanth, M E O Neeraja, supervisor Suvarna తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అధికారులు మాట్లాడుతూ బాల్య వివాహాలు జరిపే తల్లిదండ్రులపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. చిన్నారుల భవిష్యత్తు బాగుండాలంటే వారికి విద్యా హక్కు, ఆరోగ్య భద్రత, ఆర్థిక స్వావలంబన కల్పించాలని అధికారులు సూచించారు. గ్రామ స్థాయిలో మహిళా సంఘాలు, అంగన్వాడీ సిబ్బంది అవగాహన కార్యక్రమానికి మరింత బలోపేతం చేయాలన్నారు.
ఎంఆర్ఓ గారికి, తర్వాత ఎస్ఐ గారికి, మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, తర్వాత ఇక్కడ విచ్చేసినటువంటి అంగన్వాడీ టీచర్స్ అందరికీ కూడా, ఇప్పుడు మనము ఇంత సాంకేతికంగా ఇంత అభివృద్ధి చెందినటువంటి ఇటువంటి సమయంలో కూడా ఇంకా చైల్డ్ మ్యారేజెస్ గురించి చెప్పుకోవడం అనేది కొంచెం బాధాకరమైనటువంటి విషయము. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు అరికట్టబడ్డాయి చైల్డ్ మ్యారేజ్, కానీ అక్కడక్కడ కొంత అవగాహన లోపంతో ఇప్పటికీ కూడా కొన్ని జరుగుతున్నాయి. అయితే మా పాఠశాలల్లో కూడా మేము అప్పుడప్పుడు ఇట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. చాలా వరకు విద్యార్థులకు అవగాహన కల్పించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే బాల్య వివాహాల వలన ఉన్నటువంటి నష్టాలు విద్యార్థులకు కానీ తర్వాత వాళ్ళ పేరెంట్స్కి కానీ చాలా లేకపోవడం వల్ల ఇటువంటివి అనేటివి మనం అక్కడక్కడ కొన్ని ప్రాంతాల లోపల మనం గమనిస్తున్నాము.
ఆ ఏజ్ దాటిన వారు చేసుకుంటే మీరు మనం కళ్యాణ లక్ష్మి సర్టిఫికేట్ అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ ఇస్తాం, కళ్యాణ లక్ష్మికి ఎలిజిబుల్ అవుతారు. కానీ ఒక రెండు మూడు కారణాలతోటి విలేజ్లలో జరుగుతాయి. ఏంటంటే ఆ అమ్మాయికి సంబంధించిన పేరెంట్స్ అంటే అమ్మమ్మ తాతనో నానమ్మ తాతనో లే లేదా తల్లిదండ్రులకు హెల్త్ ఇష్యూస్ ఉంటే ఏం చేస్తారంటే మా కళ్ళ ముందు వీళ్ళకి పెళ్ళి కావాలి. ఇందాక చెప్పినట్టు అట్రాక్షన్ అంటే ఆ స్కూల్లో ఎనిమిదో తొమ్మిదో తరగతి చదువుతుంటే ఆ పిల్లలకు కొద్దిగా అట్రాక్షన్ తోటి అదేదో ప్రేమ అనుకొని ఆ విధంగా వీళ్ళు ఆ అబ్బాయితో తిరుగుతున్నాడని చెప్పేసి హడావుడిగా ఎవరో తెలిసిన అబ్బాయితో పెళ్లి చేస్తారు. సో ఇవన్నీ బాగానే ఉంటాయి, పేరెంట్స్కి బాగానే ఉంటుంది. కానీ అక్కడ ఇబ్బంది ఎవరికి వస్తుంది అంటే గ్రామ స్థాయి అధికారులకు. గ్రామ స్థాయి అధికారులు అంటే ఎవరు? మనమే. అన్ని డిపార్ట్మెంట్, పంచాయతీ కార్యదర్శి, అంగన్వాడీ టీచర్, ఆశా వర్కర్, అక్కడ లోకల్ టీచర్స్ అండ్ లోకల్ మన ఎవరు మన ఎస్హెచ్ఓ నుంచి మనకు అలాట్ చేసిన పోలీస్ కానిస్టేబుల్, వీళ్ళందరూ కూడా తర్వాత వివో సంఘ సభ్యులు, వీళ్ళందరూ కూడా భాగస్వాములు అవుతారు. అందరు శిక్ష పడితే ఒక్కరికి పడదు. అక్కడ తప్పు చేసింది ఒక్కరు.
హాఫ్ డే ట్రైనింగ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మండల స్థాయి అధికారులకు పేరు పేరున అందరికీ కూడా నా నమస్కారం. మనము చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, లైన్ డిపార్ట్మెంట్తో కూడా డిస్టిక్ నుంచి కూడా కోఆర్డినేషన్ చేసుకొని మనము అక్కడ కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఇప్పుడు మనకు మండల స్థాయికి ఒక టాస్క్ అనేది ఇవ్వడం జరిగింది మనము. కాబట్టి మండల స్థాయిలో ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి బాధ్యత. ఇప్పుడు బాల్య వివాహాల గురించి అందరు మాట్లాడుకుంటున్నాము, ఎందుకు ఏంటి అనేది అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఎయిటీన్ ఇయర్స్ బిలో అమ్మాయిలకు, ట్వంటీ వన్ ఇయర్స్ అబ్బాయిలకు అని చెప్తున్నాం. శారీరకంగా మానసికంగా వా వా- వా- సంబంధించింది ఆ వా- వా- వాళ్ళకి సంబంధించింది మనం వాళ్ళకు ఆ టైంలో వాళ్ళకి ఎదగదు. టూలోనే మనకి ఏర్పడడం జరిగింది కాబట్టి ఇవన్నీ ఆ, గమనించి ప్రతి ఒక్క దేశంలో ఏమేం జరుగుతుంది అనే దానికోసమని ఈ ఈ ఒక బాల్య వివాహానికి, ఒక చైల్డ్ మ్యారేజ్ గురించి ఒక అవేర్నెస్, ఒక ఓరియంటేషన్ ట్రైనింగ్ అనేది దీనిలో మండల స్థాయి ఎవరెవరు కమిటీ మెంబర్స్ ఉంటారు, అదే కానీ విధంగా వీసీపీసీ కూడా ఎవరెవరు ఉన్నారు, అదేవిధంగా స్టే డిస్టిక్లో ఎవరు ఉన్నారు, స్టేట్లో ఉన్నారు, ఎస్సీపీసీఆర్ కమిటీ కూడా ఉంది. ఇందాక మా చైల్డ్ కోఆర్డినేటర్ సిహెచ్ఎల్ అతను కూడా చెప్పడం జరిగింది. మనకు మెయిన్ టాస్క్ సార్ ఏమని ఇచ్చారంటే బాల్య వివాహాల నిర్మూలనకై అవగాహన కార్యక్రమం మెదక్ జిల్లాలో బాల్య వివాహ విలేజ్లలో ఎట్లా ఉంటుందంటే మన సొసైటీ సమాజంలో ఏదుందంటే విలేజ్లలో మనకు మన ఇంట్లో జరిగే విషయాలు పక్క వాళ్ళకి ఎక్కువ తెలుసు. ఒక చైల్డ్ మ్యారేజ్ కావచ్చు, లవ్ అఫేర్ కావచ్చు, ఇంకొకటి ఏ విషయమైనా కావచ్చు, చైల్డ్ అబ్యూస్ కావచ్చు, అక్రమ రవాణా కావచ్చు, చైల్డ్ని అమ్మేవేయడం కావచ్చు, ఏ విషయమైనా మనకు మన ఇంట్లో తెలిసిన వాళ్ళ ఫాదర్కో ఎవరికో యజమానికి కంటే పక్క వాళ్ళకు ఎక్కువగా తెలుస్తుంది. సో కాబట్టి దయచేసి ఎవరికి తెలియదు, నాకెందుకు, నేనెందుకు పట్టించుకోవాలనేది కాదు, ఓకేనా? దీంట్లో ఎవరికి కూడా తెలియదు. ఇక్కడ one zero nine eight help line number twenty four into seven ఎప్పుడైనా పని చేస్తుంది. ఎవరు అనేది కూడా బయటికి ఏర్పడడానికి లేదు, ఓకేనా? నేను మీరు చెప్పిండ్రా నేను చెప్పిండ్రా అనేది ఏది లేదు. ఎక్కడ గమనించినా ఎక్కడ చూసినా మీ ఏదైనా ఉన్నా కూడా మీరు ఇమీడియట్లీగా ఈ నెంబర్కి కాల్ చేయండి. ఆ కాల్కి అక్కడ సిహెచ్ఎల్ అక్కడ నుంచి ఆ మన డిపార్ట్మెంట్ అందరూ కోఆర్డినేట్ చేసి చేసుకొని అక్కడ వెహికల్ తీసుకొచ్చి మీకు ఇమీడియట్లీగా అక్కడ ఏంటి అనేది కూడా ఇమీడియట్లీగా రావడం జరుగుతుంది. చైల్డ్ మ్యారేజ్ అనేది ముందే ఆపడానికి అక్కడ మనకి ఎంగేజ్మెంట్ తెలుస్తున్నట్ట, లేకుంటే అట్లాంటి ముందు ఏమైనా తెలిసినాగానే మనకు తెలియకుండా ఏం లేదు. Front line workers triple A, anganwadi teachers, A N M, ASHA workers, ఓకేనా? వీళ్ళకి తెలియకుండా ఏమీ లేదు, పంచాయత్ సెక్రటరీ కూడా తెలియకుండా ఏమీ లేదు. సో కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా దీని బాధ్యత వహించి ఒక గ్రామ సభ ఏర్పరచుకొని ఒక అక్కడ ఉన్న పేరెంట్స్ ఒకటి కమిటీ ఏర్పాటు చేసుకొని ఒక మీటింగ్ మీరు గ- ప్రతి నెల కూడా ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, అసలు డ్రాప్ అవుట్ ఎవరెవరు ఉన్నారు. ఇప్పుడు నౌ డేస్ ఎవరు కూడా టెన్త్ క్లాస్ ఎస్ఎస్సి చదువుకొని వాళ్ళైతే ఎవరైతే ప్రతి ఒక్కరికి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, ప్రతి ఒక్క ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, హాస్టల్కి ఏదైనా ఏ పేదరికం ఉన్న వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి కూడా.
నిర్మూలన అవగాహన కార్యక్రమానికి వచ్చిన మన చైల్డ్ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వారికి, మరియు ఎంఆర్ఓ ఎంపీడీఓ సార్ గారికి, మరియు విలేజ్ ఆఫీసర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలిసిందే, బాల్య వివాహాలు అనేది ప్రతి ఒక్క ఈ మధ్యన ప్రతి ఒక్క గ్రామంలో కూడా అంటే పూర్తిగా కమ్ సమస్య పోలేదు ఈ సమస్య. సో దీనికి ముఖ్య కారణం కొన్ని అంశాలు ఉంటాయి మనకు. ముఖ్యంగా గ్రామాలలో కానీ పట్టణాల్లో కానీ బాల్య వివాహాలు జరగడానికి కొన్ని అవగాహనమైన లోపాలు ఉన్నాయి. కొన్ని తల్లిదండ్రులకు బాల్య వివాహాల వివాహాల వల్ల వచ్చే నష్టాల గురించి వాళ్ళకి తెలియకపోవడం. ఇంకోటి ఏంటంటే మన సమాజం అనేది చాలా సంక్లిష్టమైన సమాజం. ఎందుకంటే చాలా కులాలు ఉంటాయి, మతాలు ఉంటాయి. ఒకవేళ ఒక అమ్మాయికి తొందరగా పెళ్లి చేయకపోతే ఆ అమ్మాయి ఎవరైనా ప్రేమిస్తుందో అని అదొక భయం. ఇంకొకటి పెద్దవారు ఏంటంటే ఇప్పుడు అమ్మాయికి కొంచెం ఏజ్ వచ్చింది, ఇంకా పెళ్ళి ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అని చెప్పి సూటిపోటి మాట్లాడుతుంటారు. ఇది కూడా ఒక రీజన్. ఇంకోటి ఏంటంటే విద్య వల్ల కలిగే లాభాలు చాలా మందికి తెలియకపోవడం, పేదరిక సమస్యల వల్ల, ఇవన్నీ కొన్ని కారణాలు ఉన్నాయి. సో మన ఇప్పుడు మండల్ లెవెల్ ఆఫీసర్స్ ఉన్నారు, డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ ఉన్నారు, మరియు గ్రామ లెవెల్ ఆఫీసర్స్ ఆఫీసర్స్ ఉన్నారు. వీళ్ళందరి బాధ్యత ఏంటంటే ఈ బాల్య వివాహాల నిర్మూలన కోసం ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలి. బాల్య వివాహాలలో వచ్చే నష్టాలు ముఖ్యంగా శారీరక సమస్యలు ఉంటాయి, మానసిక మానసిక సమస్యలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు గ్రామాల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలి. మరి దానితో పాటు ఈ బాల్య వివాహాలు జరిపించడం వలన చట్టపరమైన సమస్యలు వస్తాయి. కొన్ని చట్ట చట్టాలు ఉన్నాయి మనకు. ఆ చట్టాల గురించి మన స్కూళ్ళల్లో కానీ మన గ్రామాల్లో కానీ అవగాహన కల్పించాలి. ముఖ్యంగా మనకు బాల్య వివాహాల వల్ల రెండు మేజర్ చట్టాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే Prohibition of Child Marriage Act, ఇంకోటి పోక్సో యాక్ట్. ఇప్పుడు మనం ఎవరన్నా బాల్య ఒక ఒక అమ్మాయి కానీ ఎయిటీన్ ఇయర్స్ నిండా వారి యొక్క అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకు మరియు ఆ వివాహం చేసుకున్న అబ్బాయికి మరియు ఆ
మన టోల్ ఫ్రీ నంబర్ ఉంది one zero nine eight one zero nine eight అందరు నోట్ చేసుకోండి. ఎందుకంటే మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ఉట్టిగా ఫోన్ చేసి మీరు మన anganwadi head head of the department వాళ్లకు తెలియపరచండి. ఇది మీరు తెలియపరుస్తే మీకు తర్వాత తర్వాత దీని రిజల్ట్ తెలుస్తుంది. మానవ సేవ మాధవ సేవ. వాళ్ళ ఇంటి వాళ్ళు ఎంత డిస్టర్బ్ అవుతారు, ఆ డిస్టర్బెన్స్కి మీరు అక్కడ ఆపినట్టే, అవునా? ఎంత మీరు అర్థం చేసుకోండి, ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయంటే నేను నా కళ్ళారా చూసిన ఎన్నో విలేజ్లో బాల్య వివాహం. ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు ఏదో గుడిలలో మందిరంలో ఎక్కడో వివాహం జరిగిపోతుంది, చాలా మళ్ళా తర్వాత ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే మీరందరూ కలిసికట్టుగా మళ్ళీ ఇంకొక విషయం, చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తున్నా. ఏదన్నా బాల్య వివాహం గురించి మీ చెవిలో వినవచ్చింది అంటే మీరేం చేయండి, ఆ ఊర్లోనే పెద్దవాళ్ళకు చెప్పి గ్రామ సభ చేయండి. గ్రామ సభ చేస్తే అందరు ఒపీనియన్స్ అక్కడ తెలిసిపోతాయి. అక్కడ అక్కడనే ఆ బాల్య వివాహంకు అరికట్టినట్టు మనం చేసినట్టు అరికట్టచ్చు అక్కడనే. ఇక పై చాలా దూరం వరకు పోలీస్ స్టేషన్ దాకా, ఎఫ్ఐఆర్ దాకా పోయే అవసరం లేదు. అక్కడనే మనం ఆపిస్తే ఫినిష్. అక్కడనే మనము వాళ్ళకు మోటివేషన్ చేస్తేనే అయిపోతుంది, అవునా కదా? ఎందుకంటే ఈ గొడవ ఆ గొడవ ఈ పది సార్ల పది మందికి చెప్పినట్టు ఎందుకు, అక్కడనే ఊరిది పంచాయతీ ఊళ్ళోనే చేసుకుంటే ఫినిష్. అందుకోసమే ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా చాలా thanks. ఈ ప్రోగ్రామ్ని మీరందరూ సక్సెస్ చేసినందుకు.
చేసిన సిడిపిఓ గారికి, వేదిక మీద ఉన్న ఎంపీడీఓ గారికి, ఎంఈఓ గారికి, ఎస్ఐ గారికి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, ఎంపీఓ గారికి, ఇక్కడ వచ్చేసిన ఆ, అంగన్వాడీ టీచర్లకు, ఆశా వర్కర్లకు, పంచాయతీ సెక్రటరీలకు, ఐకేపీ సిబ్బందికి, పంచాయతీ వీఆర్లకు నా యొక్క నమస్కారాలు. మేము నాకు టైం లేదు అసలు సాధారణంగా అయితే. గతంలో కూడా మేము నిర్మల్ జిల్లాలో కామారెడ్డి జిల్లాలో పనిచేసినప్పుడు కేసు కూడా చేసినాం, బాల్య వివాహాలు జరిగింది. నాకు తెలిసి నేను చేసిన మండలంలోనే నాలుగైదు కేసులు మేము చేయడం జరిగింది. జైలు కూడా పంపించడం జరిగింది. పేరెంట్స్ కూడా జైలు కూడా పంపించడం జరిగింది. మాకు అర్ధరాత్రి రాగానే ఇమీడియట్లీ మా సిడిపిఓ కానీ అంగన్వాడీ టీచర్ కానీ మాకు రాత్రి రా ఏ రాత్రి అయినా మాకు ఫోన్ చేస్తే మా కన్సర్న్ ఎస్ఐ గారితో మా స్టాఫ్తో సిబ్బందితో ఇమీడియట్ మేము ఆపడం కూడా జరిగింది. దయచేసి అట్లా కాకుండా శిక్షలు పడితే కూడా చాలా బాధాకరం, తల్లిదండ్రులు కూడా పిల్లల జీవితాలు నాశనం అవుతాయి. కాబట్టి మీరు కూడా మీ గ్రామాలలో పూర్తిగా అవేర్నెస్ చేయండి. వాళ్ళ తల్లిదండ్రులకు కానీ ఊళ్ళో సర్పంచ్లు కానీ ప్రతి ఒక్క స్పెషల్ విలేజ్ స్పెషల్ ఆఫీసర్ ఉంటారు గ్రామాల్లో. ప్రతి నెల ఒక స- స- సర్పంచ్ లేరు కాబట్టి స్పెషల్ ఆఫీసర్లు మీరు అందరు కలిసి ఒకసారి మీటింగ్ పెట్టుకొని ఊళ్ళో వాళ్ళ.